Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి శ్రీతజ వాళ్ళ అత్తగారు మామగారు అనమాట. సో నైట్ ఇక్కడే పడుకున్నారు కదా, పొద్దున్నే లేచి వెడ్డింగ్ కార్డ్స్ దేవుడి దగ్గర పెట్టారు, బొట్టు అవి పెట్టి. సో వాళ్ళు పంచడానికి వెడ్డింగ్ కార్డ్స్కి ఈ పసుపు గంధం ఇవి పెడుతున్నారనమాట. అండ్ శ్రీతజ నా మావి వెడ్డింగ్ కార్డ్స్ కూడా కొంచెం బొట్టు అవి పెట్టమని చెప్పాను. సో పెడుతున్నారు. వాళ్ళకి ఇంకొంచెం షాపింగ్ ఉంది, ఆ షాపింగ్ చూసుకొని సిటీలో ఉన్న వాళ్ళకి కార్డ్స్ కొన్ని పంచేసి వెళ్దామని చెప్పి అనుకున్నారనమాట వాళ్ళు. సో ఇద్దరు కలిసి కూర్చొని పెడుతున్నారు. అండ్ వీళ్ళవి పెట్టిన తర్వాత నా కార్డ్స్ కూడా కొంచెం పెట్టమని చెప్పాను, పెట్టారు. సో పెట్టిన తర్వాత ఇంకా శ్రీతజ వాళ్ళు ఏంటంటే రేపు ఎల్లుండి ఇంటి దగ్గర ఉన్న గుళ్ళల్లో కూడా పెట్టేసి వస్తా అన్నారు, ఒక ఫైవ్ టెంపుల్స్లో. నేనైతే దేవుడి దగ్గర పెట్టాను ఫస్ట్ ఒకటి, పెట్టి పంచడం స్టార్ట్ చేశాము. తర్వాత వీళ్ళు వెళ్ళి ఏంటంటే గుళ్ళల్లో పెట్టేసి గుడి గుళ్ళల్లో దేవుడి దగ్గర పెట్టేసి వస్తామన్నారు. సో వీళ్ళైతే ఈ పని చేస్తున్నారు. అండ్ నాకు కూడా కొంచెం బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. ఈరోజు కూడా కొన్ని సామాన్లు ఇంకొన్ని మిస్ అయినా ఉన్నాయి, అవి తీసుకొని వద్దామని చెప్పని అనుకున్నాను.
కొన్ని శుభలేఖలకైతే వాళ్ళతో పెట్టించా అనమాట నేను.
అండ్ ఇవైతే వాళ్ళు పెట్టారు. నా కార్డ్స్ కూడా కొన్నిటికి పెట్టమన్నాను, పెట్టారు.
ఇవి పసుపు బొట్లు.
మిగిలినవి శ్రీతజ తర్వాత పెడుతుంది.
సో ఇవి నేను ఆఫీస్కి అయితే తీసుకొని వెళ్ళాలి.
సో ఈ కొన్ని కార్డ్స్ నేను ఈరోజు మా ఆఫీస్కి తీసుకొని వెళ్ళాను అనమాట.
ఈరోజు ఈరోజు తీసుకొని వెళ్ళాలని అనుకున్నాను అనమాట.
మా సిద్ధి వినాయక ఆఫీస్కి అయితే తీసుకొని వెళ్తున్నాను.
తీసుకొని వెళ్తా.
సో ఆఫీస్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట ఇవి. ఇంకా సాయంత్రం వచ్చేసి నేను బయటికి వెళ్ళాను. రాక్షసి పిల్ల వచ్చింది, యూట్యూబ్ సబ్స్క్రైబరు, నాతో పాటు. అంటే కొన్ని ఒక రెండు చీరలు తీసుకోవడానికి అండ్ ధోతి కండవాలు తీసుకోవడానికి అండ్ జంపకాన తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. పీవీటీకి వెళ్ళాం మళ్ళీ మేము. చాలా బాగున్నాయి శారీస్, కానీ ఒక రెండే తీసుకున్నాను నేను. ఇంకా కొన్ని తీసుకోవాలి. సో అది అత్తయ్య వాళ్ళ ఇంటికి, మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. సో అది పొడుగుందా లేదా అని పెట్టి చూపిస్తున్నాడు ఆయన. చాలా పొడుగున్నాయండి శారీస్, బాగున్నాయి. కానీ ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట శారీస్. అత్తయ్య వాళ్ళ షాప్లో ఉన్నాయి, తీసుకోమంది. సో శారీస్ ఏం తీసుకోలే, రెండే తీసుకున్నా. కానీ ఇంకా ధోతి కండవాలు తీసుకున్నాను. ఇవన్నీ మీనా కాటన్ శారీస్ అంట, చాలా బాగుంది. షాప్లో అయితే బాగున్నాయి, మంచి శారీస్ మంచిగా ఉన్నాయి. సో తనే ప్రియా, రాక్షసి పిల్ల. సో ఇవి శారీస్ చూసాము. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ వద్దులే, ఇంకా శ్రీతజ తీసుకుంటుంది వాళ్ళ బామ్మకి వాళ్ళ అమ్మమ్మకి శ్రీతజ తీసుకుంటుంది అనమాట. సో ఇవన్నీ ఏం వద్దులే అని చెప్పి ఇంకా ధోతి కండవ, టవల్స్, ప్యాంట్ షర్ట్ పీసులు రెండు అలా తీసుకున్నాం అనమాట. అక్కడే తీసుకొని ఇంకా బయలుదేరాం దుప్పట్లు తీసుకొని. సో ఈ షాప్లో ఏంటంటే పెళ్ళికి సంబంధించినవి మధుపర్కాలు కానీ, వల్లెవాటు కానీ, శారీస్ కానీ అన్నీ కూడా ఇక్కడ మనకు అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో క్రితం కూడా ఇక్కడే తీసుకున్నాం, ముందు కూడా వచ్చి. సో అక్కడి నుంచి బయటకు వచ్చేసి దుప్పట్ల కోసం వెళ్తున్నాము. దుప్పట్లు ఎక్కడున్నాయా అని చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో అక్కడైతే ఒక షాప్ ఉంది, ఆ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ షాప్లో దుప్పట్లు అక్కడ కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ మనకి పీవీటీకి వస్తే దొరకని వస్తువు అంటూ ఉండదు. మ్యాక్సిమం బట్టలు, దుప్పట్లు, మ్యాచింగ్ కానీ ఏవైనా సరే ninety nine point nine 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 percent మనకి ఖచ్చితంగా దొరుకుతాయి అన్నమాట. సో ఎక్కడుందా షాప్ అని ఈ షాప్లో అనమాట. ఈ షాప్లో కూడా అన్నీ దొరుకుతాయి, పెళ్ళికి సంబంధించి కలంకారీ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, క్లాత్వి ఏవైనా సరే అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడికైతే వచ్చి నేను రెండు జంపకానాలు అండ్ రెండు జంపకానాలు తీసుకున్నా అండ్ ఒక బ్యాగ్ అయితే తీసుకున్నా అనమాట, చిన్న బ్యాగు. అంటే ఒక జంపకానా పెళ్ళికి, ఒక జంపకానా నాకు ఇంట్లో కానీ తీసుకున్నాను. త్రీ హండ్రెడ్ చెప్పాడు అనమాట ఒక జంపకానా, ఫిక్స్డ్ రేట్. చూడండి బ్యాగ్స్ కూడా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే దొరకనివంటూ ఏమీ ఉండవు. చూడండి చిన్న పర్సుల దగ్గర నుంచి ఫోన్ పెట్టుకునే బ్యాగ్స్ వరకు కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో అవి తీసుకుని నేను అమౌంట్ అయితే పే చేసేసాను. సో చూడండి బ్యాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, భలే వెరైటీ వెరైటీ బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ. పీవీటీకి వెళ్ళినప్పుడు ఈ షాప్లోకి వెళ్ళండి, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చి చక్కగా చల్లగా నిమ్మకాయ సోడా తాగుదామని చెప్పి నిమ్మకాయ సోడా బండి దగ్గరకు వచ్చేసాము. సో తనేమో స్వీటు, నేనేమో సాల్ట్ అనమాట. మొత్తానికి శ్రీతజ పెళ్ళికి సంబంధించినవి, బట్టలకి సంబంధించినవి కొన్ని, పెళ్లి సామాన్లకి అన్ని సంబంధించి పీవీటీలోనే మ్యాక్సిమం కొన్నాము.
ఎందుకు ఫుల్గా వస్తుంది? స్నాప్ తీసే.
ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఉండదు. నిజంగా చాలా వరకు పని నాకు ఇక్కడే అయిపోయిందనమాట.
అసలు బాగాలే.
సో ఇద్దరం కలిసి అలా సోడా తాగేసాము.
ఏం కాదు, ఒకటి.
ఫోటో దిగింది. ఇది సబ్స్ సబ్స్క్రైబరు నా కూతురు, రాక్షసి పిల్ల అనమాట ఇది. సో ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇగో చూడండి ఏం తీసుకున్నానో. ధోతి కండువా తీసుకున్నా, ప్యాంట్ షర్ట్ పీసెస్ తీసుకున్నా, దుప్పట్లు తీసుకున్నా అండ్ ఒక బ్యాగ్ అయితే నేను తీసుకున్నా అనమాట. సో ఇది మొత్తం సంగతి. సో ఈరోజు షాపింగ్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొంచెం చిన్న చిన్న ఉన్నాయి, అవి రేపటితోటి కంప్లీట్ అయిపోతాయి అనమాట. నా పని రేపటితోటి అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఎల్లుండి కూర్చొని మొత్తం అన్నీ నీట్గా సర్ది పెట్టేసుకోవడమే మిగిలి ఉంటుంది. సో కాబట్టి ఇవాళ రేపు రేపటితోటి అయితే నా పని మొత్తం అయిపోతుంది, క్లోజ్ చేసేస్తా. ఇంకా నేను చేయాల్సిన పని అంతా ఇంకేముండదు, అన్నీ సర్ది పెట్టేసుకోవడమే ఇంకా. ఓకే, ఇదన్నమాట సంగతి. ఇవాళ షాపింగ్ షాపింగ్ విశేషాలన్నీ ఇవన్నమాట. సో కార్డులకి బొట్లు అవి పెట్టడం అయిపోయింది అండ్ దేవుడి దగ్గర పెట్టేశాము అండ్ ఈ షాపింగ్ కూడా అయిపోయింది. ఓకే, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంకా బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇచ్చాము, ఇంకా అవి రావాలన్నమాట. ఓకే, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for supporting me. Bye.